ఎన్నికలు పూర్తయిపోయాయి. ఏ పార్టీకి ఆ పార్టీ మేమే గెలుస్తామన్న ధీమాని వ్యక్తం చేస్తున్నాయి. ఇక దాదాపుగా తొమ్మిదేళ్ల పాటు వేచి చూస్తున్న అధికారం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈసారి వరించబోతోంది అంటూ ఎన్నో రకాల సర్వేలు తేల్చి చెప్పేశాయి. అయితే ఆయన చేసిన ఓదార్పు యాత్ర, ప్రజా సంకల్ప యాత్ర దాదాపుగా తొమ్మిదేళ్ల నుంచి ఆయన పూర్తి స్థాయిగా కుటుంబాన్ని కూడా వదిలేసి ఎప్పుడూ కూడా ప్రజల యొక్క సేవ కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసమే పాకు పాటుపడ్డారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఎన్నికలు పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా విశ్రాంతిలోకి వెళ్ళిపోయారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం రెండు నెలలుగా ప్రచారం చేస్తున్న ప్రశాంత్ కిషోర్కి, వాళ్ళ టీంకి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పారు. ఇక అంతేకాకుండా వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మరీ వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా చెప్పారు. ఇక ఇదే సందర్భంలో ప్రశాంత్ కిషోర్ ఈ రకంగా వెల్లడించాడు, ఖచ్చితంగా మీకు కొన్ని సీట్లు అయితే కన్ఫర్మ్గా వస్తాయని అన్నారు. అయితే దాదాపుగా నూట ఇరవై నుంచి నూట నలభై స్థానాలు మీరు కైవసం చేస్తారని, అవి అసెంబ్లీ సీట్లని, ఇక పార్లమెంట్ సీట్లకు వస్తే ఖచ్చితంగా ఇరవై సీట్ల వరకు మీకు మీకు దక్కుతాయని చెప్పడంతో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశాయి. ఇక ఇదే తరుణంలో ఆయన సరే ఎన్నికల ఫలితానికి ఇంకా చాలా సమయం ఉంది అంటూ ఆయన విశ్రాంతి తీసుకోకుండా ఈ ఎన్నికల ప్రచారంలో ఎవరైతే దగ్గరుండి ఆయనకి ప్రచారంలో సహాయం చేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ, వాళ్ళని పర్సనల్గా కలుస్తూ, లేదా వాళ్ళ ఆయనకి తోచిన విధంగా వాళ్ళని పలకరిస్తూ కొన్ని రకాల కృతజ్ఞతలు చెప్తూ వాళ్ళకి మేమున్నాము అంటూ అండ చెప్తున్నారు. ఇక అంతేకాకుండా మరొక విషయం ఇప్పుడు వైరల్గా మారింది ఏంటి అంటే, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఎన్నికలు వెలు వెలువడైన వారం రోజులకే జగన్ ప్రమాణ స్వీకారం ఉంటుంది అంటూ వాళ్ళు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇక ఇదే తరుణంలో దాదాపుగా తొమ్మిదేళ్ల పాటు ఆయన ఆయన కేవలం ప్రజాసేవలోనూ యాత్రలోనే ఉన్నారు కాబట్టి కుటుంబాన్ని పెద్దగా ఆయన పట్టించుకోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే ఆయన కుటుంబానికి దగ్గర అవ్వటంతో కొద్దిపాటి విశ్రాంతి కోసము సమ్మర్ క్యాంప్ని అంటే సమ్మర్ ట్రిప్ని అరేంజ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆయన సమ్మర్ ట్రిప్కి వెళ్ళినప్పటికీ కూడా ఆయన వైఎస్ఆర్సీపీ శ్రేణులతోనూ ఆయన అభిమానులతోనూ పార్టీ ప్రముఖులతోనూ చాలా దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ మంచిగా ప్రోగ్రామ్ అంటే గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి ప్రణాళిక పరంగా మనం ప్రజలకు సేవ చేయాలి, మనం చేపడదాం అనుకున్న సంక్షేమ పథకాలు ఏ పథకాలు ఏ రకంగా రూపుదిద్దుకోవాలి అనే విషయంపై చాలా కూలంకషంగా చర్చలు నిర్వహిస్తున్నాడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఇక అంతేకాకుండా ప్రజల సంక్షేమ సంక్షేమాల గురించి, వాళ్ళకి ఇస్తానన్న పథకాల గురించి చాలా చాలా తీవ్ర స్థాయిలో లోతుగా ముఖ్యులందరితో కలిసి వాటి యొక్క కార్యరూపం గురించి మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ఇక నిజానికి ఎవరైనా సరే ఎన్నికల ఫలితం వచ్చినప్పుడు కదా గెలుపు ఓటముల సంగతి గురించి మాట్లాడుకునేది అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజలే తన మనసు, ప్రజలే తన శ్వాసలాగా ఇరవై నాలుగు గంటలు ప్రజల గురించి ఆలోచిస్తున్నారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఎటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.